ఇంకోటి, నిన్న జరిగిన పార్టీ మీటింగ్లో చంద్రబాబు పేరు కూడా ప్రస్తావించారని చెప్పారు. అసలు తెలంగాణకి సంబంధం లేని చంద్రబాబు పేరు ఎందుకు ప్రస్తావించుంటారు?
నిజానికి చంద్రబాబుని అంటే మనం మరో రకంగా చెప్పాలంటే చంద్రబాబు, కేసీఆర్ ఇద్దరు కూడా ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీలో పదహారేళ్ళు పనిచేశారు. Chandrababu Naidu ఇందిరా కాంగ్రెస్ తరపున ఎన్నికై ఎయిటీ టూ ఎన్నికల్లో అయితే ఆయన తెలుగుదేశంలో లేడు. తర్వాత ఎయిటీ ఫోర్ ఉద్యమం తర్వాత తెలుగుదేశంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత చాలా కీలకమైనటువంటి పాత్రలోకి Chandrababu Naidu అయ్యారు. ఇంచుమించు ఆ సమయంలోనే ఈయన కూడా కేసీఆర్ కూడా తెలుగుదేశం పార్టీలో ప్రవేశించారు. వీళ్ళిద్దరూ చాలా బలమైనటువంటి అనుబంధంతో రెండు వేల ఒకటి వరకు, అంటే కేసీఆర్ తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చేసే వరకు పదహారేళ్ల పాటు ఇద్దరు కలిసి నడిచారు. ఒక రకంగా చెప్పాలంటే అపూర్వ సహోదరులు అని అనుకోవాలి. ఎందుకంటే వీళ్ళ యొక్క బలాలు బలహీనతలు ఒకళ్ళే ఒకళ్ళకి తెలుసు. మనకి స్పష్టంగా అంచనాలు అయితే లేవు. కానీ తెలుగుదేశం పార్టీ అంటే ఎన్టీ రామారావు బాధ్యతల నుంచి దింపేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులకి, ద్వితీయ శ్రేణి కార్యకర్తలకి వీళ్ళందరికీ కూడా ఆ శిక్షణ ఇచ్చినప్పుడు కూడా కేసీఆర్ సేవలు, అంటే కేసీఆర్ పొలిటికల్గా ఒక మాస్టర్ పీస్, అంటే ఎలాంటి వ్యూహాలు అమలు చేయాలి, ఎలాగ ప్రజలను చైతన్యపరచాలి, ఇవన్నీ కేసీఆర్కి తెలిసినట్లుగా ఎవరికి తెలియదు. అందువల్ల కేసీఆర్ ఆధ్వర్యంలోనే తెలుగుదేశం పార్టీలో నాయకులకి అంటే ద్వితీయ శ్రేణి నాయకత్వానికి శిక్షణ ఇప్పించారు Chandrababu Naidu అని కూడా చెప్తారు. అందువల్ల కేసీఆర్కి తొలిసారిగా మంత్రి పదవి కూడా Chandrababu Naidu ఇచ్చారు. అయితే Chandrababu Naidu ఒక రకంగా కేసీఆర్కి లక్కీ మాస్కట్గా చూడాలి. ఎందుకంటే ప్రత్యర్థి పార్టీలో వాళ్ళు కూడా మనకు ఒకసారి అనుకోని అదృష్టంగా లభిస్తూ ఉంటారు. ప్రతి సంక్షోభ సమయంలోని కేసీఆర్కి Chandrababu Naidu వినియోగపడ్డారు. అంటే రాజకీయ ప్రత్యర్థి, కానీ తను విజయం సాధించడానికి అవసరమైనటువంటి సందర్భంలో ప్రయోగించదగినటువంటి ఒక అస్త్రంగా Chandrababu Naidu ఉపయోగపడ్డాడనే చెప్పాల్సి ఉంటుంది. అంటే Chandrababu Naidu ఈ వీళ్ళంతా ఆధ్వర్యంలో ఉన్నప్పుడు నిజానికి రెండు వేల తొమ్మిదిలో మహాకూటమి పెట్టుకుని కేసీఆర్ పోరాటం, ఎన్నికల పోరాటానికి వెళ్ళడం మనకు తెలుసు, అవసరమైనటువంటి సందర్భం. తర్వాత రెండు వేల పద్నాలుగులో మళ్ళీ టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మెజారిటీ చాలా థిన్ మెజారిటీ ఉన్నప్పుడు అరవై మూడు సీట్లతోటి అధికారంలోకి వచ్చిన సందర్భాల్లో కేసీఆర్ నిజానికి హైదరాబాదు అనేది గుండెకాయ, దీనికి దీనికి అసలు ఇష్యూ వివాదమే, రాష్ట్ర విభజనకు వివాదమే హైదరాబాద్ ఉండాలా లేదని. అటువంటి అప్పుడు ఈ హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతాల్లో తెలుగుదేశం ఘనమైన విజయాన్ని సాధించింది. పదిహేను సీట్లు తెలుగుదేశానికి రావడము, బీజేపీకి దీనికి కలిపి, అంటే హైదరాబాద్ మీద రాజకీయంగా పట్టు మాత్రము బీజేపీ తెలుగుదేశం కూటమి తెలుగుదేశంకి అత్యధిక సీట్లు వచ్చింది. బీఆర్ఎస్ గ్రామ ప్రాంతాల్లో ఎక్కువ సీట్లు సాధించింది. అటువంటి అప్పుడు హైదరాబాద్ మీద రాజకీయ ఆధిపత్యం లేకుండా రాష్ట్రం మీద రాజకీయ స్థిరత్వం సాధించడం కష్టం అనేది కేసీఆర్కి తెలుసు. ఆ సందర్భంలోనే నిజానికి Chandrababu Naidu చేసినటువంటి ఒక రాజకీయ తప్పిదము, రాజకీయ పొరపాటు, రాజకీయ తప్పిదము అంచనా వల్ల అందులో సెక్షన్ ఎయిట్ అంటూ హైదరాబాద్ మీద ఇంచుమించు కొంత ప్రాంతం మీద గవర్నర్కి అధికారాలు ఉండడం, ఇవన్నీ పొలిటికల్గా ఒక ఇన్స్టెబిలిటీకి పూర్తి స్థాయి రాజకీయ స్థిరత్వం తెలంగాణ ప్రభుత్వానికి రాని పరిస్థితులు ఉండేవి. అందులోని Chandrababu Naidu అప్పట్లో చేయించినటువంటి స్టేట్మెంటు, నేను తెలంగాణలో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చే వరకు కూడా హైదరాబాద్ను ఖాళీ చేయను, హైదరాబాద్ నుంచి వెళ్ళను అనేటటువంటి ఒక స్టేట్మెంటు Chandrababu Naidu. అంటే సైబరాబాద్ నిర్మాణంలో చంద్రబాబు చాలా కీలకమై ఉండొచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్కి ఒక ముఖ్యమంత్రిగా అక్కడి ప్రజల్ని ఎన్నుకున్న తర్వాత మళ్ళీ వేరే ప్రాంతం మీద ఇప్పుడు మన బిడ్డలను పెంచుతాము, పెంచిన తర్వాత వాళ్ళని పెంచి పెద్ద చేయడం వరకు మన బాధ్యత ఉంటుంది తప్ప వాళ్ళు పెరిగిన తర్వాత మాకు అధికారం ఉంది వాళ్ళ మీద అనుకోవడం అనేది ఒక మూర్ఖత్వం, వాళ్ళని మొత్తం కంట్రోల్ చేయాలని. అలాగే హైదరాబాద్ నిర్మాణంలో బాధ్యత వహించి ఉండండి, హైదరాబాద్ పర్టికులర్లీ IT టెక్నాలజీకి సంబంధించి ఆయన అభివృద్ధిలో భాగస్వామి, అందులో ఎవరు కాదనలేరు. కానీ ఈ హైదరాబాదు నేనే నిర్మాణం చేశాను, హైదరాబాద్ మీద తెలంగాణలో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెస్తాను, ఇలాంటి కొంచెం దుందుడుకు రాజకీయ వ్యవహారాల్లో చంద్రబాబు ఆ చొరవ చూపడంతో ఆ సమయంలో నిజానికి హైదరాబాద్లో Chandrababu Naidu తిష్టవేసి ఉన్నంతకాలం ఇక్కడ ఉమ్మడిగా రెండు రాష్ట్ర ఉమ్మడి రాజధానిగా ఉంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వం రెండు కొనసాగినంతకాలము, మరి పైపెచ్చి ఇరవై ఇరవై ఐదు లక్షల మంది సెటిలర్స్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ప్రజాస్వామ్యంలో ఎన్నికలు కనుక వాళ్ళ యొక్క ప్రభావము, వీటన్నిటి నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం స్థిరపడాలి, తన రాజకీయ అధికారం స్థిరపడాలంటే Chandrababu Naidu హైదరాబాద్ నుంచి పరిపాలన సాగించినంతకాలం అది సాధ్యం కాదు, చాలా సెన్సిటివ్గా ఉంటుందని కేసీఆర్ గ్రహించారు. ఈ లోపలనే Chandrababu Naidu, రేవంత్ రెడ్డి వీళ్ళంతా కూడా వ్యూహాత్మకమైనటువంటి తప్పిదం, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒకరికి డబ్బులు ఓటుకు నోటు కేసు తెచ్చిపెట్టుకోవడంతో చట్టపరంగా వాళ్ళని బిగించి, అంటే మనకి బ్యాక్డోర్ డిప్లొమసీ చాలా జరిగింది. ఆ కేసులు పెడతామంటాం, బ్రహ్మ కూడా చంద్రబాబు నాయుడిని తప్పించలేరు, రాజకీయంగా జైలుకు పంపుతామంటాం, ఇవన్నిటి నేపథ్యంలో బ్యాక్డోర్ పాలసీలో అనేక రకాలైనటువంటి చర్చలు జరపడము, అమరావతికి వెళ్ళిపోవాలి తప్పనేటువంటి ఒక రాజకీయ అనివార్యత చంద్రబాబు నాయుడికి ఏర్పడింది. ఇది కేసీఆర్ చేసినటువంటి చాలా, అప్పుడు కూడా Chandrababu Naidu నిజానికి ఉమ్మడి రాజధానిగా పదేళ్ళు ఉండే అవకాశం ఉన్నా చంద్రబాబు చేసినటువంటి తప్పిదం వల్ల ఆ జైలుకు పంపుతాననేటటువంటి చట్టబద్ధమైనటువంటి కేసులు పెడతాను, ఆడియో టేపుల్ని ఫోరెన్సిక్ లాగా పంపించడం, దీని నేపథ్యంలో కేంద్ర నాయకత్వం బీజేపీ కలుగజేసుకోవడం, వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలీదు. Chandrababu Naidu అయితే ఇక్కడ నుంచి అమరావతి రాజధాని అంటూ వెళ్ళిపోక తప్పని పరిస్థితి. ఆ తర్వాత కేసీఆర్ హైదరాబాద్ నగరం మీద రాజకీయంగా కూడా పట్టు సాధించడము, ఇక్కడ ఉండేటటువంటి సెటిలర్లు కానీ ఇతరులు కానీ తెలుగుదేశం వాళ్ళు తమకు రక్షణ లేదంటూ బీఆర్ఎస్ టీఆర్ఎస్కి మద్దతుదారులుగా మారడము, టీఆర్ఎస్ హైదరాబాద్ సహా అన్నింటి మీద రాజకీయ పట్టును సాధించింది. చూ మనం చూసాం, మనం రెండు వేల ఇరవై ఈ మూడు ఎన్నికల్లో కూడా మిగిలిన గ్రామ ప్రాంతాలన్నింటిలోని కాంగ్రెస్ పార్టీకి ఆధిక్యం వస్తే హైదరాబాదు చుట్టుపక్కల ఇవన్నీ కూడా పంతొమ్మిది స్థానాలు బీఆర్ఎస్కి ఆధిక్యం వచ్చింది. అంటే బీఆర్ఎస్ బలపడింది. అంటే నగరంలో గతంలో తెలుగుదేశం పార్టీ బలాన్ని బీఆర్ఎస్ తీసేసుకుంది. ఈ రకంగా చూస్తే Chandrababu Naidu చేసినటువంటి తప్పిదాలు ఇవన్నీ కూడా కేసీఆర్కి అడ్వాంటేజ్ కలిసి వచ్చాయి. అందువల్ల అక్కడ కూడా Chandrababu Naidu లక్కీ మస్కట్గా మారాడు. హైదరాబాద్ మీద రాజకీయంగా బీఆర్ఎస్ పట్టు సాధించడానికి సాధ్యపడింది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా, అసెంబ్లీ ఎన్నికల్లో కూడా నిజానికి బీఆర్ఎస్ కొంత బలహీనపడింది, కాంగ్రెస్ పుంజుకుంది అనేటటువంటి నేపథ్యంలో ఎన్నికలు జరిగాయి. కానీ Chandrababu Naidu కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవడంతో మళ్ళీ వలసవాదం రాబోతుంది, Chandrababu Naidu కాంగ్రెస్ను గుప్పెట్లో పెట్టుకుని తెలంగాణ సమాజం మీద ఆధిక్యాన్ని సాధిస్తాడు, ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అప్పటికి ఈ తెలంగాణ సమాజం మీద ఆధిక్యాన్ని చేస్తాడంటూ ఒక సెంటిమెంట్ని రేకెత్తించడానికి చంద్రబాబు నాయుడిని ఒక లక్కీ మస్కట్గా ప్రత్యర్థి పక్షంలో అంటే కాంగ్రెస్తో జతకూడి పోటీ చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడిని వ్యూహాత్మకంగా అప్పుడు కూడా రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా ఒక బూచి, చంద్రబాబు వస్తున్నాడు, కాంగ్రెస్ వాళ్ళు ఆయన గుప్పెట్లోకి వెళ్ళిపోయారు, తెలంగాణ సమాజానికి అన్యాయం జరుగుతుంది, చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, తెలంగాణకి సంబంధించిన నీళ్లు ఇంకా అనేక అంశాలు ఉమ్మడి రాష్ట్ర విభజనకు సంబంధించినవి ఉన్నాయి. ఇప్పుడు Chandrababu Naidu ఆధిక్యంలో ఉన్న కాంగ్రెస్కి కనుక పట్టం కడితే మళ్ళీ తెలంగాణ ప్రజల ఘోష ఎవరు పట్టించుకోరు అనేటటువంటి ఒక పొలిటికల్ టూల్ని బయటకు తీసి చంద్రబాబు నాయుడిని అప్పుడు కూడా అస్త్రంగా రెండు వేల పద్దెనిమిదిలో కూడా వినియోగించడంతో దాదాపు ఐదారు శాతం ఓట్లు బీఆర్ఎస్ టీఆర్ఎస్ వైపు మొగ్గు చూపాయి అనేటటువంటి అంచనాలు ఉన్నాయి. ఆ రకంగా Chandrababu Naidu రెండు వేల పద్దెనిమిదిలో కూడా స్ట్రాటజిక్గా ఉపయోగపడ్డాడు, మస్కట్గా, అంటే ప్రత్యర్థి మస్కట్గా. కానీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు వచ్చేటప్పటికి Chandrababu Naidu అందుకే దాదాపు ఎన్నికల్లో పోటీ చేయకుండా దూరంగా ఉండడం అనేది జరిగింది. అందువల్ల కాంగ్రెస్ కానీ కాంగ్రెస్ వర్సెస్ టీఆర్ఎస్ అనేది బీఆర్ఎస్ అనేది ముఖాముఖి పోటీ జరగాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అందువల్ల Chandrababu Naidu అప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా అధికారంలో లేడు. అందువల్ల ఆ రకంగా ఇరవై మూడు ఇరవై మూడు ఎన్నికల్లో మాత్రం Chandrababu Naidu కేసీఆర్కి ఏ రకంగానూ ఉపయోగపడలేదు. అందువల్ల కాంగ్రెస్ ఆధిక్యం సాధించింది. కానీ చంద్రబాబు నాయుడికి సెటిలర్స్ ఓటర్స్గా ఉంటారనుకున్నటువంటి వాళ్ళంతా మాత్రం బీఆర్ఎస్కి ఓట్లు వేశారు. హైదరాబాద్ చుట్టుపక్కల బీఆర్ఎస్ బలమైనటువంటి ఆధిక్యాన్ని సాధించగలిగింది. ఇప్పుడు మళ్ళీ అక్కడ ఆంధ్రప్రదేశ్లో Chandrababu Naidu అధికారంలో ఉన్నాడు. ఇక్కడ పార్టీ ఏమో కొంత కాంగ్రెస్ నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటుంది. చంద్రబాబు నాయుడికి రేవంత్ రెడ్డికి మా తెలంగాణ ముఖ్యమంత్రికి మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. గురు శిష్యులు అనేటటువంటి సెంటిమెంట్ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ని ఎదుర్కోవడానికి, రేవంత్ రెడ్డిని ఎదుర్కోవడానికి చంద్రబాబు నాయుడుని మస్కట్గా తీస్తే రాజకీయ చైతన్యం వస్తుంది, తెలంగాణ ప్రజల్లో సెంటిమెంట్ రగులుతుంది, ఆంధ్ర ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా యాంటీ సెంటిమెంట్ పనిచేస్తుంది. రేవంత్ రెడ్డిని కూడా డిఫేమ్ చేయడానికి, రేవంత్ రెడ్డి నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయడానికి, అదే సమయంలో ఆంధ్ర తెలంగాణ అనేటటువంటి హక్కుల విషయం వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ని అటు చంద్రబాబు నాయుడిని చూపించడం ద్వారా పార్టీలో ఉండేటటువంటి ఉత్తేజనం పోవచ్చు, తెలంగాణ ప్రజల్లో సెంటిమెంట్ని రాకెత్తించవచ్చు. అందువల్ల ఇప్పుడు కూడా మళ్ళీ మరోసారి Chandrababu Naidu అనేటటువంటి ఒక లక్కీ మస్కట్ని తీసి ప్రయోగించడానికి ఆయన సిద్ధమైనట్లుగానే వ్యూహాత్మకమైనటువంటి పంతాలు ఆయన చంద్రబాబు నాయుడిని బయటికి తీసుకొచ్చినట్లుగా మనం చెప్పాల్సి ఉంటుంది. అందులోని Chandrababu Naidu కూడా ఇటీవల కాలంలో చూస్తే కనుక మళ్ళీ తెలంగాణలో మనం అధికారంలోకి వస్తాం, తెలంగాణలో మళ్ళీ మనం పోటీ చేయాలి, ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. నిజానికి తెలంగాణ ప్రజల్లో ఒక ఐదు ఆరు శాతం మంది ఒకవేళ తెలుగుదేశం కోర్ పోటీ చేసినా కూడా తెలుగుదేశం పార్టీ ఇక్కడ తెలంగాణలో అధికారంలోకి రావడం కానీ, తెలంగాణలో పరిపాలనకు సంబంధించినటువంటి విషయంలో కీలకం కావడం కానీ సాధ్యం కాదు. ఎందుకంటే రెండు రాష్ట్రాలు, ఇదేం జాతీయ పార్టీ కాదు. బీజేపీ కాంగ్రెస్కు ఉన్న అడ్వాంటేజ్ తెలుగుదేశానికి ఉండదు. అయినా కూడా చంద్రబాబు నాయుడికి ఆశలు పెరగడం అనేది, చంద్రబాబు నాయుడికి హైదరాబాద్ మీద తెలంగాణ మీద ఎంత ఆశ పెరిగితే అంత కేసీఆర్కి అడ్వాంటేజ్. అది మళ్ళీ మరోసారి ఆ సెంటిమెంట్ని రేకెత్తించడం ద్వారా, చంద్రబాబు నాయుడిని ప్రయోగించడం ద్వారా ప్రజల్లో తెలంగాణ ఆత్మాభిమానము, తెలంగాణ అస్తిత్వవాదము, తెలంగాణ ప్రజల యొక్క ప్రగతి జరగాలంటే కనుక ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి Chandrababu Naidu తెలంగాణ వ్యవహారాల్లో ఏమాత్రం జోక్యం చేసుకున్నా నష్టపోతాము. అందుకు గాను తెలంగాణకి ప్రాతినిధ్యం వహించేటటువంటి బీఆర్ఎస్ని ఎన్నుకోండి అనేటటువంటి ఒక సంకేతాన్ని ప్రజల్లోకి పంపడానికి మళ్ళీ Chandrababu Naidu అనేటటువంటి మస్కట్ని బయటికి తీసినట్లుగా మనం భావించుకోవాల్సి ఉంటుంది.